హాయ్ అండి, ఎప్పుడైనా నోటికి ఘాటు ఘాటుగా కొంచెం పులుపు తగ్గించి ఎప్పుడైనా చారు తినాలనిపించిందా మీకు? అయితే ఇలా ట్రై చేయండి. టమాటో మిరియాల చారు చాలా బాగుంటుంది. Once try it.
Welcome back to my channel. నేను మీ sandhya sravan.
ఇప్పుడు దానికోసం ఒక మూడు టమాటాలు తీసుకుందాం. ఆ మూడు టమాటాలని మధ్యగా నాలుగు ఘాట్లు పెట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకున్నాక ఆ గిన్నె నిండా నీళ్ళు నింపి పొయ్యి మీద పెట్టేసేయండి. అవి ఉడికేలోపు
అవి ఉడికేలోపు మనం మిరియాల పొడి చేసేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా తీసి పక్కకు పెట్టేసుకోండి. వీటిని ఇప్పుడు మనం దంచుకుందాం. చూడండి, కచ్చపచ్చగా ఇలా అయ్యేంత వరకు దంచుకోవాలి. తరువాత ఈ టమాటాలు ఉడికినవన్నీ తీసేసి వాటిపై తోలంతా తీసేసుకొని వీటిని మిక్సీలో వేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయ్యే వరకు చేసేసుకోండి. తరువాత ఒక కళాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత దీంట్లో వన్ టేబుల్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి రెండు ఎండు మిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇదంతా కాగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ని వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసేసుకోండి. తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నది ఉంది కదా మిరియాల పేస్ట్, అది వేసుకోండి. అది వేసుకొని ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా కలబెట్టిన తర్వాత మనకి ఎంత అయితే టేస్టీగా వాటర్ కావాలో అంత వాటర్ని కలిపేసుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా పొంగుతుంది చారు అనేది. ఒక్కసారి కలబెట్టేసుకోండి. కలబెట్టిన తర్వాత రెండు కరివేపాకు రెబ్బల్ని ఆ విధంగానే వేసేయండి. వేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా చాలా కారంగా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.